నిజాయతీగా, నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకోవాలని సామాజికవేత్తలు, కవులు పిలుపునిచ్చారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు కీలకమేనని, అందరూ తప్పనిసరిగా ఓటేయాలని కోరారు.
ఓటంటే వేలు మీద చుక్క కాదు, భవిష్యత్తుకి చుక్క అని లాంటిది. 1952లో మన ఓట్లు ఎలక్షన్స్ జరిగినప్పుడు మన ఓట్ల పర్సంటేజ్ కేవలం 45% మాత్రమే. 2019లో 67% మాత్రమే ఓట్లు పోలింగ్ అయినాయి. ఎందుకని 100% ఓట్లు పోల్ అవ్వట్లేదు? ఇదంతా కూడా ఈ దేశ ప్రజలు, ఈ దేశ యువత అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఓటు ప్రాధాన్యత చదువుకున్న వాళ్ళలోనే ఎక్కువ తగ్గిపోతుంది. ఓటు ఏం వేస్తాంలే, ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు మనకి ఇప్పుడు ఈ ఓటుతో పని ఉందిలే, ఏముందిలే అనే ఉద్దేశాన్ని ఎక్కువగా వెళ్ళబుచ్చుతున్నారు. కానీ అది కాదు. గత చరిత్ర కనుక చూసుకుంటే ఒక్క ఓటుతోనే ఒక మనిషి, ఒక పోటీ చేసిన అభ్యర్థి గెలిచిన చరిత్ర ఓటుకుంది. ముఖ్యంగా ఓటు అనేది మనం ప్రశ్నించే ఆయుధం.
ప్రతిదీ అమ్ముకోవడం కొనుక్కోవడంగా మారిపోయిన తర్వాత నేను ఎంత ఇస్తానో నువ్వు నాకు ఎంత ఇస్తావు, నేను ఎంత ఇస్తున్నాను కాబట్టి నేనేం చేసినా నువ్వు నన్ను అడగొద్దు. ఉదాహరణకి చాలామంది కార్పొరేటర్లని మనం ఏదైనా ప్రశ్నిస్తే, ఏమయ్యా నువ్వు తీసుకున్నప్పుడు లేదా, ఇప్పుడు కాలువలో చెత్త లేదు, మురికి రోడ్డు లేదు అంటావు ఏంటి అనే ప్రశ్నలు తిరిగి వాళ్ళు కూడా వేస్తున్నారు. అంటే మన అమ్ముడు పోబట్టే ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకని మన ఓటుని నిజాయితీగా నిర్భయంగా ఓట్లేస్తే మనకి రేపు రాబోయే కాలంలో మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని తెలియజేస్తాం.
రాష్ట్రంలో కూడా మరి శాంతియుతమైన వాతావరణం ప్రజల్లో రావాలి అంటే మనకున్న ఒకే ఒక ఆయుధం ఏంటి అంటే ఓటు. మనకి ఈ ఎలక్షన్ టైంలోనే మనకి అటువంటి పాలకులకి బుద్ధి చెప్పగలం. సో ఓటు అనేది ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలి. పాలకుల్ని నిలదీసి నాకు మీరు ఏం చేస్తారు, నా సమస్య మీరు పరిష్కారం చేస్తారా లేదా ప్రశ్నించే వాళ్ళు పెరగాలనేది నా ఉద్దేశం.
వాళ్ళు 5 సంవత్సరాలు ఎంపీగా ఉండటానికి వాడు 5,000 రూపాయలు ఓటు హక్కు ఇస్తున్న ఓటుకి 5,000 ఇస్తున్నాడంటే రోజుకు 3 రూపాయలు ఇస్తున్నారు. అంత చీప్ సరుకని ఓటర్ అనేవాడు అంత చాలా సవగ్గా దొరుకుతాడని వీళ్ళు భావిస్తున్నారు. వాళ్ళకి ఓటర్ల మీద ఉన్నటువంటి గౌరవం అది. అందుకని మన ఓటుని అమ్ముకోకుండా మన ఓటు ప్రశ్నించేదని, ప్రజల సమస్యను తీర్చేదని, అవసరమైతే వాడు మెడలో వంచేదని మనం నిరూపించడానికి మనం ఖచ్చితంగా ఓటు ఉపయోగించుకోవాలి.
అసలు ఓటు అనేదే నువ్వు ఎవరిని ఎన్నుకోవాలి అనేది నీ చేతిలో ఒక ఆయుధం. అది వాస్తవంగా నిరక్షరాస్యులుగా ఉండేవాళ్ళు మాత్రం ఓటేస్తున్నారు, అది విచిత్రం. అక్షరాస్యుండి మేధావులుగా ఉన్నటువంటి వాళ్ళే చిన్న అసౌకర్యం, ఎండలు బాగున్నాయనే పేరుతో కూడా ఓటింగ్ రానాళ్ళు ఉన్నారు. రాజకీయ వ్యవస్థ మీద అసంతృప్తి ఉండి ఓటింగ్ రానాళ్ళు ఉన్నారు. చదువుకున్న వర్గాలే ఎక్కువగా దీనికి రావట్లేదు అనేది మనకు అనేక విశ్లేషణలో మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా పట్టణ ప్రాంతాల్లో 40-50% కూడా దాటం కష్టం అవుతుంది. 50% ఓటింగ్తోనే మరి నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది ప్రభుత్వం. అది మంచి పరిణామం కాదు.